మహాత్మా, నీ పాదాలకు పదివేలు వందలు దేవా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లుమురా మహామంత్రి.
సంతోషమైన దేవా. మరి అప్పా, ఆహా
ఎంత హాయిగా ఉందో తెలుసా నువ్వు? ఏమిరా ఇంత భక్తి విలువ నీకు తెలుసునంటే రాజువారికి ఎంత ఆనందముకుందో.
ఆహా, అది కదా మహాత్మా, రాజుగారు సంతోషపడటమే కదా మహా అధ్యాయము.
మహామంత్రి. అవులే, ఆహా,
అయినా మహాత్మా, కొత్తగా ఈ యొక్క సభాభవనములకు తమరు విచ్చేశారు కాబట్టి తమరి ఎవరు తమరి యొక్క పల్లి పట్టణ కులగోతనామంటే ఒక్కసారి తెలపడు దేవా.
అవునవును, నీవు చెప్పినట్టుగానే నా యొక్క వృత్తాంతం కూడా నీకు వివరించదని ఆలోచించుమురా. వీర భారత వీర కుమార దూర మొదలు పేదానేను. వీర భారత వీర కుమార దూర మొదలు పేద అవున చక్కడను వివరంబు పేద మంత్రి శేఖరుడా. ఓరి మహామంత్రి, తక్షణమే ఇక రాజుగారి వృత్తాంతం నీకు వివరించదని ఆలోచించుమురా.
అవును దేవా.
అహం ఏయ్ మాది దక్షిణ దేశం రామచంద్ర రాజ్యమేలుతాము. ఏయ్ మూడు కొండల నడమనున్నది ముఖ్యమైన కోట మాది. ఏయ్ నాలుగు కొండల నడమనున్నది నైమ చండీ కోట మాది. ఏయ్ ఏడు కొండల నడమనున్నది ఎత్తైన కోట. పన్నెండు కొండల నడమనున్నది పగడు చండీ కోట. మంత్రి రామచంద్రి కోట మాది. ఓరి మహామంత్రి, మూడు కొండల నడుమన ముఖ్యమైన కోట.
మూడు కొండలకు నిలమ ముక్కు మీద కోట,
ముఖ్యమైన కోట
ముఖ్యమైన కోట.
అవునరా. నాలుగు కొండల నడుమన నైమ చెంది కోట.
మన కుర్చీ పడిసింది అందం.
ఆ ఏడు కొండల నడుమన ఎచ్చైన కోట.
అవును దేవా.
పది కొండల నడుమన పాత చెంచు కోట.
పాత సంచి కోట,
పన్నెండు కొండల నడుమన పగడు చెంచు కోట.
పగడి సంచి కోట.
రెండు రాజు అంటుంది మాత్రం ఇక రోమ చెందుకోట.
చాలా రోజులు పెట్టుకోవద్దు, ఏదన్నా హాస్పిటల్లో చేర్చి కోపించేసి వెళ్ళరా.
ఏమే
రావడం పోతే బతకరు పశాన్ రోజులు.
రణము రణము కదరా మూర్ఖుడా, రణము రణమనగా మా చెంచుకోట ఎల్లవెల్ల యుద్ధం అంటున్నది.
ఓ యుద్ధమా అంటే రణయుద్ధము, రణయుద్ధం అంటుంది అనమాట.
అవురా, అవును.
ఓహో అట్లా.
హట్టి రణములో పుట్టిన రామరాజులు ఎవరు తెలుసా?
ఎవరెవరు దేవా?
తెలుపు హారిక చివరా. అహం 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 రణములో పుట్టిన రాజులున్నారే రామరాజులే రావాలి. రణములో పుట్టిన రాజులున్నారే రామరాజులే. భూదేవమ్మ భూపతి రాజు తల్లిదండ్రులేరా. అట్టి భూపతి రాజు కొడుకులున్నానే అన్నల దమ్ములున్నా. ఓరి మహామంత్రి, అట్టి రణముల పుట్టిన రామరాజులు మా తండ్రి భూపతిరాజు, మా నాయన.
రామరాజులు మీ నాయన,
శబాసురా, స్పష్టంగా మాట్లాడావు. మా తల్లి ఏయ్ భూదేవమ్మ.
నీ తల్లి ఈ పోదేవమ్మా.
అవునరా,
ఓహో,
భూదేవమ్మ భూపతిరాజు మాకు తల్లిదండ్రులు.
వాళ్ళిద్దరు మీ అమ్మ మీ నాయన.
అవునరా, అటువంటి భూపతిరాజు కుమారులు మేము ఇరువురు అన్నదమ్ములం.
ఓహో, వాళ్ళు ఎగిరెగిరు స్వామి.
ఏయ్ ఏయ్ వాళ్ళు ఇద్దరు ఎవరని అడుగు.
ఎవరెవరు పా చెప్పండి పా.
తెలుపు హాలికి చెవురా. అహం ఏయ్ సూర్యచంద్రుడు ధర్మచంద్రుడు అన్నలదమ్ములు రావాలి. ఏయ్ సూర్యచంద్రుడు ధర్మచంద్రుడు అన్నలదమ్ములు రా మేము. చంద్రుడు అంటే సూర్యచంద్రరాజు పేరు చెప్పితే చుక్కలు రాలను రా. సూర్య ధర్మచంద్రరాజు పేరు చెప్పిన గంగ కూడను రా. ఇప్పుడు పౌర హిత్తు వంటి మహారాగముతోన రాజ్యమేలేదమురా మేము. ఓరి మహామంత్రి, సూర్యచంద్రరాజు ధర్మచంద్రరాజు.
ఆ సూర్య కింద రాజు, ఈ దడి కింద రాజు.
ఏయ్ సూర్య కింద తడి కింద కాదు వాయ్, సూర్యచంద్రరాజు ధర్మచంద్రరాజు.
ఓ సూర్య చంద్రరాజు, ధరణి చంద్రరాజు.
ఆ ఈ సూర్యచంద్రరాజు పేరు చెప్పిన చుక్కల చల్ల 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 రాలు. ఎక్కడ పోతున్నావు?
ఉండు నిమిషం.
అక్కడ
ఏం చూస్తున్నావురా?
సూర్య కింద రాజు, సూర్య కింద రాజు
ఏయ్ నువ్వు చూస్తే కనపడేటు కాదురా, అంతర్మధ్యమైన హాగి ఉన్నాయి చూడుము.
పైన
అవును, నా తమ్ముడు నాడు ధర్మచంద్ర మహారాజు. ధర్మచంద్రరాజు పేరు చెప్పినా ఇక్కడ ఉన్న దండంత ఒక్కసారిగా కూలిరా.
వీళ్ళంతా.
ఎక్కడో అక్కడ అచ్చే పడిపోతారా?
అవును.
నువ్వు కూడా పడిపోతావు. వాడికి ఎంత ఉండాలి, నీకెంత ఉంది పరాక్రమం?
ఏంది? ఆ
వీళ్ళ కూడా పెద్ద.
అదురుగాక ఇటువంటి పరాక్రమ చేత మేము జన్మించి ఉన్నాము.
మీరు మీరిద్దరు కుక్క తల్లి పెట్టలే.
అవునరా? ఒక్క ఒక్క తల్లి బిడ్డలు.
నేను చెప్పింది కూడా అదే. మీరిద్దరు కుక్క తల్లి పెట్టలే.
కుక్క కాదురా మూర్ఖుడా, ఒక్క తల్లి బిడ్డలు.
అట్లా
అవునరా? అదురుగాక మా యొక్క చెంజికోటలో మా యొక్క వృత్తాంతం ఇంకా తెలుపుతా ఆలకించురా.
తెంచుకోవడం వృత్తాంతము ఒకసారి తెలుపండి దేవా.
అవును. రాంబాయి దేవి లక్ష్మీదేవి అక్కల్ల చెల్లెలు రావాళ్ళు. రాంబాయి దేవి పేరు చెప్పిన రాజ్యమే కదలేను రా మంత్రి. పౌర లక్ష్మీదేవి పేరు చెప్పిన భూమి గుడిగను రా మంత్రి. పౌర ఇటువంటి పరాక్రమ చేత వాళ్ళు పుట్టినారు మంత్రి. సేవక రాంబాయి దేవి లక్ష్మీదేవి ఇరువురు అక్క చెల్లెళ్ళు.
వాళ్ళు కూడా ఒక్క తల్లి బిడ్డలే.
వాళ్ళు ఒక తల్లి బిడ్డలే.
మీరు కుక్క తల్లి బిడ్డలు, వాళ్ళు కుక్క తల్లి బిడ్డలే.
వాళ్ళు ఒక్క తల్లి బిడ్డలు, మేము ఒక్క తల్లి బిడ్డలు.
మీరిద్దరు ఒకే తల్లి బిడ్డ, వాళ్ళ బిడ్డలు వాళ్ళు, మీ బిడ్డలు మీరే.
అవునరా? ఏయ్, నా భార్య ఉంది రాంబాయి దేవి.
మన భార్య చెప్పిందా?
నా భార్య ఉన్నది రాంబాయి దేవి.
అడుగో కావాలంటే
ఏమిరా?
భార్య పెళ్ళాం
నీకే రాజుకు
రాజుకో.
నా భార్య రాంబాయి దేవి పేరు చెప్తే రాజ్యమంతా కదలును.
నా భార్య ఆయమ్మకు అంతుందా? ఊరికే కొట్టద్దా? ఆయమ్మ పరాక్రమం అంతుందా?
అది
ఆయమ్మకు అంతుంది ఏందని అనుకోద్దు నువ్వు.
అదిరిగాక నా మరదలుంది కదా లక్ష్మీదేవి.
ఓహో, మన మరదాలు.
ఏయ్, నా మరదలు
నీ మరదలే నాకే సొంతమేమే.
లక్ష్మీదేవి పేరు చెప్పిన భూమంతా గొడుగులు.
ఈ అమ్మ పేరు చెప్తే
అవునరా? కాదులే. ఏయ్, అదిరిగాక ఇటువంటి పరాక్రమ చేత వాళ్ళు జన్మించి ఉన్నారు.
వాళ్ళు కూడా అట్లా తిట్టినారు.
ఇత్తినారు కదా, పుట్టినారు.
అవులే.
మహామంత్రి, అదిరిగాక ఇంతకు మునుపు చెంజికోటలో మమ్మల్ని ఏమని పిలిచేవాళ్ళు తెలుసా?
మీతేనా?
అవునరా?
ఏమని పిలుస్తాంటారా?
తెలుగు హాలికి చూరా. పాత చెంజీరా పేరుచున్నామే పాత పలగనురా మేము. పాత చెంజీరా వేలుచున్నామే పాత పలగను.
రసపత్రి పన్నీటి కులములో మేము జన్మినాము మంత్రి. ఏయ్ మహామంత్రి,
ఓ
రసపత్రి పన్నీటి కులములో జన్మించిన రామరాజులందరూ, పాత చెంచుకోట వేలుచున్న పాత పాలేగాళ్ళందరూ, పాత పాలేగాళ్ళు, ఏయ్ పాత పాలేగాళ్ళు అంటే చెంచుకోటకు మొనగాళ్ళు అనమాట.
జన్మించిన రామరాజులందరూ ఆ పాత చెంచి వేలుచున్నావు ఆత పాలేగాళ్ళు, ఆత పాలేగాళ్ళు అంట, పాత పాలేగాళ్ళ.
ఏయ్ ఏయ్ పాత పాలేగాళ్ళు అనగా అదునుగాక నా యొక్క వృత్తాంతం తెలిపి ఉన్నాను కదా. ఇప్పుడు కాసేపు కొలువు దర్బారు చేయవలరా?
సంతోషంగా ఏమంటారా పోలినా కొడక.
అవునా? కొలువు దర్బారుగా ఎలా తీరుతాము తెలుసా?
ఎలా తీరుతారు దేవా?
ఆహా, ఏయ్ కొలువయ్య రాజేంద్రుడు వైభవమనరం, కొలువయ్య రాజేంద్రుడు, ఏయ్ కొలువయ్య రాజేంద్రుడు వైభవమనర, కొలువయ్య రాజేంద్రుడు. అవునా కొలువాయనది కోటి రంగుతుల కొలువాయనది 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 కోటి రంగుతుల తెలుగ చంద్రులు దిగు. సొగసున తిలకవ దిగ దిగ మీ యొక్క సొగసున తిలకవ సొగసున చంద్రహారము మెరియగా. ఓరి మహామంత్రి.
ఓ.
కెమెరా తీస్తాను కొంచెం.